మా బాల్య మిత్రుడు, మా చిరకాల స్నేహితుడు, ఆప్తుడు, మాకు ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా మా వెన్నంటి ఉండేటటువంటి నరసింహ గారు, దామర్ల వెంకట నరసింహం గారు ఈ రోజున VTJM డిగ్రీ కళాశాలకు ఆయన సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఎన్నికవ్వటం, ఏకగ్రీవంగా ఎన్నికవ్వటం మా అందరికీ చాలా సంతోషకరమైన దినం. మేమందరం ఈ వార్త వినగానే చాలా సంతోషంతో నరసింహ గారిని ఏదో మా చిరు సత్కారం చేద్దామని చెప్పేసి మేమంతా విచ్చేసాం. నరసింహ గారు VTJM డిగ్రీ కళాశాలలోనే ఆయన తన ప్రస్థానాన్ని అక్కడే చదువుకొని అదే కళాశాలకు ఆయన ఇప్పటి వరకు డీన్గా వ్యవహరిస్తూ ఆయన ఆ కళాశాలలో సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా ఎన్నికవ్వడం ఏకగ్రీవంగా అనేది చాలా గొప్ప విషయం. నిజంగా చెప్పాలంటే ప్రతి మనిషి జీవితంలో అటువంటి అరుదైన అవకాశం రావటం అది చాలా పూర్వజన్మ సుకృతం. ఎక్కడైతే మనం చదువుకున్నామో అదే కళాశాలకు సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు కల్పించాడు. నరసింహ గారు ఇట్లాంటి ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని, అదేవిధంగా ఆయన VTJM డిగ్రీ కళాశాల కీర్తి ప్రతిష్టల్ని మన మంగళగిరి రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో, విదేశాల్లో కూడా దీని కీర్తి ప్రతిష్టలు ముందు తీసుకువెళ్తారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఈ సందర్భంగా మరొక్కసారి నేను మా మిత్రుడు నరసింహ గారిని నేను హృదయపూర్వకంగా నేను ఆయనకేందంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయనకి ఈ సందర్భంగా అందరి తరపున ఆయనకి ఏంటంటే మేమంతా కంగ్రాచులేట్ చేస్తున్నాము. ఆయన ఇటువంటి మరెన్నో పదవులు అధిరోహించాలని, ఆయనకి సర్వేశ్వరుడు ఆయనకి మంచి ఆయురారోగ్యాలు, అదేవిధంగా ఏంటంటే ఇంకా మంచి పదవులు చేసేటటువంటి సౌభాగ్యాన్ని కల్పించాలని చెప్పేసి మేము సర్వేశ్వరుడిని ప్రార్థిస్తున్నాము. నాగేశ్వరరావు గారు,
Thank you sir.
ఒక్కళ్ళు లేదు, కొద్దిగా సైడ్. ఓకే.